క్రైస్తవ్యంలో ఉన్నటువంటి దశమ భాగం యొక్క ప్రస్తావన గురించి మనం నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ఎందుకు ఈ విషయాన్ని గురించి మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నామంటే చాలామందికి తెలియదు. సరిగ్గా వివరంగా ఏది మొదటి నుంచి చివరి వరకు చాలా చక్కగా వివరంగా చెప్పేవాళ్ళు కూడా వాళ్ళకు దొరకరు. అనేక మంది ఏం చేస్తుంటారంటే ఎక్కడో ఒక చిన్న మాటను పట్టుకొని, ఎక్కడో ఒక చిన్న ముక్కను పట్టుకొని దాన్నే చూపించి వాళ్ళు దాని గురించి చెప్తూ ఉంటే చాలామంది విని విని ఇదే నిజమేమో, ఇదే నిజమేమో, ఇదే సత్యమేమో అనే ఆ ఆలోచనలోకి పడిపోయారు. మళ్ళీ మళ్ళీ మనం గుర్తు చేసుకుంటా ఉంది ఏమిటంటే దశమ భాగం అనే ప్రస్తావన క్రైస్తవ్యంలో లేనే లేదు. క్రీస్తు దాని గురించి చెప్పలేదు, అపోస్తలులు దాని గురించి చెప్పలేదు. అయితే చాలామంది అనుకునేది ఏమిటంటే మరి యేసుక్రీస్తు దశమ భాగాన్ని గురించి ప్రస్తావించినట్లుగా, దశమ భాగం గురించి ఆయన దాన్ని సమర్థించినట్లుగా ఎన్నో వాక్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి కదండి, మరి దాని గురించి ఏమిటి అని అడిగేవాళ్ళు ఉన్నారు. ఈరోజు మనం యేసుక్రీస్తు దశమ భాగం గురించి చెప్తున్నాడు అని అనిపించే విధంగా ఉన్న ఆ రెఫరెన్స్ల గురించి మనం ధ్యానం చేద్దాం. దాని వెనకాల ఉన్న సత్యాలు కానీ వాస్తవాలు కానీ మనం తెలుసుకుందాం. అది కూడా సువార్తల్లో యేసుక్రీస్తు మాట్లాడిందంతా ఏమిటి? సువార్తల్లోనే. మత్తయి సువార్త కానివ్వండి, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, వీటిల్లో యేసు ప్రభు దశమ భాగాన్ని గురించి సమర్థిస్తూ ఉన్నట్లుగా కనిపిస్తున్న కొన్ని రిఫరెన్సులు, వాటి వాస్తవాలు మనం ఈరోజు తెలుసుకుందాం. చూద్దాం, ఒకటి తర్వాత ఒకటి చూద్దాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై వచనం చూస్తున్నాం. శాస్త్రుల నీతి కంటెను పరిసయ్యుల నీతి కంటెను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింప నేరరని మీతో చెప్పుచున్నాను.
పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింప నేరని మీతో చెప్పుచున్నాను.
యేసు ప్రభు మాట్లాడిన ఈ మాట చాలామంది దీన్ని దశమ భాగాన్ని కూడా ఆపాదిస్తూ ఉన్నారు. యేసు ప్రభు ఏమి చెప్పాడు ఇక్కడ? మీరు పరలోక రాజ్యం చేరాలంటే మీ నీతి ఏదో శాస్త్రుల నీతిలాగా లేదా పరిసయ్యుల యొక్క నీతిలాగా మీ నీతి ఉంటే సరిపోదు. దానికంటే ఎక్కువ నీతి మీరు కలిగి ఉంటేనే మీరు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. ఇది యేసు ప్రభు స్పష్టంగా చెప్పిన మాట. చాలామంది దీన్ని ఎట్లాగా ఆపాదిస్తూ ఉంటారంటే, శాస్త్రుల యొక్క నీతి ఏమిటి? తప్పనిసరిగా పదో వంతు చెల్లించేవాళ్ళు. పుదీనాలో కానివ్వండి, సోపు, జీలకర్ర వాటన్నిటిలో తప్పనిసరిగా పదో వంతు చెల్లించేవాళ్ళు. వారానికి రెండు మార్లు ఉపవాసం ఉండేవాళ్ళు. ఇది శాస్త్రుల యొక్క నీతి, పరిసయ్యుల యొక్క నీతి. కాబట్టి క్రైస్తవులుగా మన నీతి మనం పరలోక రాజ్యం చేరాలంటే క్రైస్తవులుగా మన నీతి ఎట్లా ఉండాలి? దీనికంటే ఎక్కువ ఉండాలి. అంటే వాళ్ళు దశమ భాగమే ఇచ్చారు, మనమైతే దశమ భాగం కంటే ఎక్కువ ఇవ్వాలి. వాళ్ళు వారానికి రెండు సార్లు ఉపవాసం ఉన్నారు, మనమైతే రెండు సార్లు కంటే ఎక్కువ సార్లు ఉండాలి. అలా ఉంటేనే మనం పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాము అని చాలామంది దీన్ని ఇట్లాగా బోధించే వాళ్ళు ఉన్నారు. నిజానికి యేసు ప్రభు యొక్క మాటల్లో ఉద్దేశం దశమ భాగం గురించి కాదు, లేక ఉపవాసాల గురించి కాదు. మరి దేని గురించి యేసు ప్రభు నీతి అని చెప్తుంది? పరిశుద్ధ గ్రంథం మొత్తం మనం బాగా పరిశీలన చేస్తే కనీసం మూడు రకాలైన నీతులు మనకు కనిపిస్తూ ఉంటాయి. దీని గురించి అంతకుముందు మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఒక వీడియో కూడా మనం పెట్టడం జరిగింది యూట్యూబ్లో. అదేమిటంటే the difference between Old Testament and New Testament అనే పేరుతో ఒక వీడియో పెట్టాం. అలాగే మానవ నీతి, దేవుని నీతి, ఏ నీతి నువ్వు కలిగి ఉన్నావు అనే తమ్మునేలతో కూడా ఒక వీడియో మనం పెట్టాం. ఈ రెండిట్లో కూడా దీని గురించి ఇంకా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసి చేయడం జరిగింది. దాని గురించి ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాం. యేసు ప్రభు అన్న మాట ఏమిటి? శాస్త్ర నీతి కంటే, పరిశీలన నీతి కంటే మీ నీతి అధికంగా ఉంటేనే మీరు పరలోక రాజ్యంలో చేరతారు. శాస్త్ర నీతి, పరిశీలన నీతి అన్నప్పుడు యేసు ప్రభు దశమ భాగం గురించి ప్రస్తావన కాదు ఇక్కడ. బైబిల్ గ్రంథం మొత్తంలో మనం చూస్తే మానవ నీతి అనేది ఉంది. మానవ నీతి ఇది మానవులందరూ కలిగి ఉండేది. కులం, మతం, భేదం ఏమీ సంబంధం లేకుండా ఏ మతస్థుడైనా ఏ కులస్తుడైనా ఒక మనిషికంటూ ఒక నీతి ఉంటుంది. మానవ నీతి, న్యాచురల్గా ఉండే నీతి ఉంటుంది. ఆ నీతి మనిషిని పరలోకానికి చేర్చదు. ఉదాహరణకి మనం పాత నిబంధనలో చూస్తే అబీమెలెకు అనే ఒక అన్యుడున్నాడు. శారాని తన దగ్గర తెచ్చుకున్నాడు అబీమెలెకు అని అతను. దేవుడు అతనికి దర్శనంలో కనిపించి ఇదిగో అని అతన్ని హెచ్చరించినప్పుడు అతను స్పష్టంగా ఏమన్నాడంటే, దేవా, ఇట్టి నీతిగల జనమును హతము చేయుదువా అన్నాడు. ఎవరు అతను? అన్యుడు. అతను ఏమన్నాడు తన గురించి తాను, నేను మేము నీతిగల జనము అని తన ప్రజల గురించి చెప్పాడు. మరి అతనికి ఉన్న నీతి ఏమిటి అప్పుడు? మానవ నీతి, అందరికీ సంబంధించిన నీతి. లోతు నీతిమంతుడు అని రాయబడి ఉంది. అప్పటికి ధర్మశాస్త్రం రాలేదు, యేసుక్రీస్తు రాలేదు. కానీ లోతు గురించి ఏమనుంది? నీతిమంతుడు. పాత నిబంధనలో మనకు కనిపించేది ధర్మశాస్త్రం రాకముందు, అంటే మోషే ధర్మశాస్త్రం రాకముందు, అంతకుముందు నీతి మొత్తం ఉంది. మానవ నీతి ఎప్పటికీ ఉంది, మానవులందరికీ ఉండే నీతి, కామన్గా ఉండే నీతి. ఈ నీతి అంటే మానవ సంబంధమైన ఈ నీతి మనిషిని పరలోకం చేర్చేంతగా సరిపోదు మనిషికి.
కాబట్టి ఆ నీతి సరిపోదు. మోషే ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత దేవుడు ఏమన్నాడంటే, ధర్మశాస్త్రం వినేవాళ్ళు దేవుని దృష్టికి నీతిమంతులు కాదు, కానీ ధర్మశాస్త్రాన్ని అనుసరించే వాళ్ళే నీతిమంతులుగా ఎంచబడతారు అన్నాడు. అంటే ఎవరైతే ధర్మశాస్త్రం విని దాని ప్రకారం దాన్ని అనుసరిస్తూ ఉంటారో వాళ్ళు నీతిమంతులు. ఈ నీతి ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి? ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్నారు కాబట్టి, ధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నారు కాబట్టి వీళ్ళు నీతిమంతులు అని ఎంచబడుతూ ఉన్నారు. కాబట్టి ఒకటేమిటి? మానవ సంబంధమైన నీతి. ఈ నీతి మనిషిని పరలోకం చేర్చేంతగా సరిపోదు మనిషికి. రెండవది ఏమిటి? ధర్మశాస్త్ర సంబంధమైన నీతి. అంటే ధర్మశాస్త్రాన్ని పాటించడం ద్వారా మనిషికి వచ్చే నీతి. ఇది కూడా పరలోకం వెళ్ళడానికి మనిషికి సరిపోదు. ఈ ధర్మశాస్త్ర సంబంధమైన నీతే గనక పరలోకం వెళ్ళడానికి మనిషికి సరిపోయినట్లయితే గనక యేసుక్రీస్తు వచ్చి విశ్వాస మూలమైన నీతిని మనకు ఇవ్వాల్సిన పని లేదు. ధర్మశాస్త్రం ఏదైతే చేయలేకపోయిందో దాన్ని చేయడానికి యేసుక్రీస్తు వచ్చాడు. అంటే ధర్మశాస్త్ర క్రియల సంబంధం ద్వారా వచ్చే నీతి ఉందే మనిషికి, ఆ నీతి పరలోకానికి మనల్ని చేర్చేంతగా సరిపోదు. శాస్త్రులకు కానీ పరిసయ్యులకు కానీ ఉన్న నీతి ఏమిటంటే, ఇదిగో ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తూ ఉన్న నీతి. మీకు అర్థమైందా? శాస్త్రుల యొక్క నీతి, పరిసయ్యుల యొక్క నీతి ఏమిటంటే ధర్మశాస్త్ర సంబంధమైన నీతి. అంటే వాళ్ళు ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తున్నారు, పాటిస్తున్నారు, దాని ద్వారా నీతి అనేది ఆపాదించబడుతుంది. ఆ నీతి పరలోక రాజ్యం వెళ్ళడానికి సరిపోదు. మరి మీరు పరలోక రాజ్యం చేరాలంటే మీ నీతి వాళ్ళ నీతి కంటే ఎక్కువ ఉండాలి. అంటే ధర్మశాస్త్ర సంబంధమైన నీతి కంటే ఎక్కువ నీతి నువ్వు కలిగి ఉంటే నువ్వు పరలోక రాజ్యం చేరతావు. ఈ ధర్మశాస్త్ర సంబంధం ద్వారా వచ్చే నీతి సరిపోదు కాబట్టి యేసుక్రీస్తు వచ్చి విశ్వాస మూలముగా మనకు నీతినిచ్చాడు. విశ్వాస మూలమైన నీతి, అది యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా కలుగుతున్న నీతి. ఈ నీతి నిన్ను పరలోకానికి చేర్చడానికి సరిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అంటే ఇప్పుడు యేసు ప్రభు ఇదిగో మీరు కేవలం ధర్మశాస్త్ర సంబంధమైన నీతి ద్వారానే ఎట్లా ఉన్నట్లయితే ఈ నీతి పరలోకం చేర్చడానికి సరిపోదు. మీ నీతి ఈ ధర్మశాస్త్ర సంబంధమైన నీతి కంటే ఎక్కువ ఉండాలి. ఎక్కువ ఉండాలంటే నా యందు విశ్వాసం ఉంచడం ద్వారా నీవు నీతిమంతుడిగా తీర్చబడతావు. ఆ నీతి నిన్ను పరలోకానికి చేరుస్తుంది. కాబట్టి యేసు ప్రభు చెప్తున్న ఈ నీతి దేని గురించి అంటే విశ్వాస మూలంగా మనము నీతిమంతులుగా తీర్చబడాలి.
అలా తీర్చబడితే ఆ విశ్వాస మూలంగా, అది కూడా యేసుక్రీస్తు నందు విశ్వాస మూలంగా నీతిమంతులుగా తీర్చబడిన మనము ఈ నీతి ద్వారా పరలోక రాజ్యానికి అర్హులమవుతాము. ఇది యేసు ప్రభు చెప్పిన దాంట్లో ఉద్దేశం. శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మీ నీతి ఎక్కువ ఉండాలి. శాస్త్రుల నీతి ఏమిటి? కేవలం ధర్మశాస్త్ర సంబంధమైంది. అది సరిపోదు మీకు పరలోక రాజ్యం చేరడానికి. మీ నీతి విశ్వాస మూలమైన నీతిగా ఉండాలి. అట్లాంటి నీతి మాత్రమే నిన్ను పరలోకానికి చేరుస్తుంది. కాబట్టి ఇది యేసు ప్రభు చెప్పిన దాని ఉద్దేశం. చాలామంది ఈ నీతి అనగానే శాస్త్రుల యొక్క నీతి పదో వంతు ఇచ్చే నీతి, మన నీతి దానికంటే ఎక్కువ ఇవ్వాలి అని ఆలోచన చెప్పేవాళ్ళు, దాన్ని ఎట్లాగా వ్యాఖ్యానించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది సరైంది కాదు. శాస్త్రుల యొక్క నీతి, మళ్ళీ చెప్తున్నాం, శాస్త్రుల యొక్క నీతి ఏమిటి? ధర్మశాస్త్ర సంబంధమైన నీతి. మరి ఆ నీతి సరిపోదు మనం పరలోక రాజ్యానికి చేరడానికి. మరి ఏ నీతి కావాలి? యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా మనకు కలుగుతున్న నీతి ఉందే, అది ఈ నీతి కంటే ఎక్కువైన నీతి. అది పరలోక రాజ్యం చేర్చడానికి సరిపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇక రెండవదిగా యేసుక్రీస్తు దశమ భాగాన్ని గురించి సమర్థిస్తూ చెప్పిన ఇంకొక మాట కూడా మనం చూద్దాం.
అప్పుడు యేసు
మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనం. అప్పుడు యేసు, ఎవనితోనే ఏమీ చెప్పకు సుమి, కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థముగా నీ దేహమును యాజకునికి కనపరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించుము అని వానితో చెప్పాడు.
ఎవరితోనూ ఏమీయో చెప్పకు, కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థం దేహమును యాజకునికి మోషే నియమించిన ప్రకారముగా కానుక సమర్పించుమని వానితో చెప్పెను.
ఇక్కడ జాగ్రత్తగా చూడండి, యేసు ప్రభు ఇక్కడ ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? కుష్ఠరోగుల గురించి. కుష్ఠరోగి గనక స్వస్థత పొందితే, ఇక్కడ యేసు ప్రభు మాటని చాలామంది తీసుకొని మోషే నియమించిన కానుక సమర్పించు అన్నాడు యేసు ప్రభు. మరి దశమ భాగం అనే కానుక చెల్లించటం ఎవరు నియమించింది? మోషే నియమించింది కదా. కాబట్టి యేసు ప్రభు ఏమి చెప్పాడు? మోషే నియమించిన కానుక సమర్పించు అన్నాడు కదా. కాబట్టి యేసు ప్రభు ఈ విషయంలో ఏం చెబుతున్నాడు? మోషే దశమ భాగాన్ని నియమించాడు కాబట్టి కాబట్టి మీరు కూడా మోషే నియమించిన కానుక సమర్పించండి అని యేసు ప్రభు చెప్తున్నాడు కదండి అని ఇట్లా వ్యాఖ్యానం చేసేవాళ్ళు ఉన్నారు. నిజానికి యేసు ప్రభు ఎవరి గురించి చెప్తున్నాడు అక్కడ? కుష్ఠరోగి గురించి చెప్తున్నాడు. కుష్ఠరోగులు ఆ రోజుల్లో ఊరి వెలుపల ఉండేవాళ్ళు. వాళ్ళు కుష్ఠరోగం బాగయ్యి వస్తే గనక యాజకుడు వాళ్ళని లోపలికి రానివ్వడు. యాజకుడే బయటికి రావాలి, పాళెంలోకి వచ్చి వాళ్ళనంతా పరిశీలించాలి. పరిశీలించిన తర్వాత యాజకుడు ఇదిగో ఇది మీరు చెల్లించాలి అనే ఒక కట్టడ నియమించాడు మోషే ద్వారా. ఇదంతా ఎక్కడ రాయబడి ఉంటుందంటే లేవీ కాండం పద్నాలుగో అధ్యాయంలో మనం చూడొచ్చు.
మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే లేవీ కాండం పద్నాలుగవ అధ్యాయం మొత్తం కూడా ఈ కుష్ఠరోగి గనక అతను కుష్ఠరోగం నుంచి విడుదల పొందితే ఏమేమి సమర్పించుకోవాలి, ఏమేమి కానుకలుగా చెల్లించాలి, ఇవన్నీ కూడా అక్కడ స్పష్టంగా రాయబడి ఉంటాయి, చదవచ్చు. ఒకవేళ ఆ కుష్ఠరోగి గనక ఆ కుష్ఠరోగం నుంచి బయటపడితే ఏమేమి సమర్పించాలో అక్కడ లిస్టు ఏముంటుందంటే, ముందు మొట్టమొదటిగా రెండు పావుర పిల్లలను తీసుకురావాలి, తర్వాత ఒక హిస్సోపు తీసుకురావాలి, తర్వాత రక్తవర్ణపు నూలు తీసుకొని రావాలి. ఇవన్నీ కూడా చేయాలి ముందు. ఇవి చేసిన తరువాత ఇంకా ఏమి చేయాలి? రెండు మగ గొర్రె పిల్లలు తీసుకురావాలి, తర్వాత ఏడాది ఆడ గొర్రె పిల్ల ఒకటి తీసుకురావాలి. ఇవన్నీ ఎందుకు? అతను ఆ కుష్ఠరోగం నుంచి విడిపించబడ్డాడు కాబట్టి, అతను మరలా దేవుని సమాజంలో చేరాలి కాబట్టి ఇవన్నీ కూడా ఇతను మోషే నియమించిన ఈ చట్ట ప్రకారం ఈ కానుకలన్నీ ఆయన అర్పించి సమాజంలోకి చేరాలి. ఇంకా మూడు పదే వంతులో గోధుమ పిండి నూనెతో కలిసి తీసుకురావాలి, అర్ధసేరు నూనె తీసుకురావాలి. ఇవన్నీ కూడా మోషే నియమించాడు. జాగ్రత్తగా చూడండి, దీంట్లో ఏమున్నాయి? రెండు పావురా పిల్లలు లేదా రెండు తెల్ల గువ్వలు కానివ్వండి, హిస్సోపు, తర్వాత రక్తవర్ణపు నూలు, రెండు మగ గొర్రె పిల్లలు పవిత్రమైన, ఒక ఆడ గొర్రె పిల్ల, ఇట్లా ఇవన్నీ. మరి అందరూ వీటిని సమర్పించుకోలేరు కదా. కాస్త ఉన్నవాళ్ళైతే ఎన్ని గొర్రె పిల్లను సమర్పించుకుంటారు, కొంతమంది భేదవాళ్ళు ఉంటారు. మరి వాళ్ళ సంగతి ఏంటి? దానికి కూడా దేవుడు అక్కడ ఏం చెప్పాడంటే, ఒకవేళ ఎవడైనా సరే భేదవాడై ఉంటే అతడు కనీసం ఒక గొర్రె పిల్లని అర్పించుకుంటే సరిపోతుంది. అంటే మూడు గొర్రె పిల్లలు అక్కర్లేదు, ఒక గొర్రె పిల్లని అర్పించేసి ఎప్పట్లాగానే రెండు పావుర పిల్లలు, రక్తవర్ణపు నూలు, హిస్సోపు తీసుకొస్తే చాలు. యాజకుడు ఒక పక్షినేమో ఖండించి ఇంకొక పక్షిని దాని రక్తంలో ముంచి దాన్ని వదిలేస్తాడు. ఆ రకంగా అతని యొక్క పాపానికి ప్రాయశ్చిత్తం జరుగుతుంది. ఆ రకంగా అతడు పవిత్ర పరచబడి దేవుని సమాజంలో చేర చేర్చబడతాడు. ఇది మోషే నియమించిన పద్ధతి, మోషే నియమించిన కానుక. ఎవరికిది? ఎవరైతే కుష్ఠరోగి పవిత్రుడుగా చేయబడుతున్నాడో అతనికి మోషే నియమించిన కానుక ఇదంతా కూడా. దీన్ని మనం పక్కన పెట్టేసి చాలామంది మోషే నియమించిన కానుక అనగానే దాన్ని తీసుకెళ్ళి దశమ భాగానికి ఆపాదించడం అది సరైంది కాదు. కాబట్టి ఇక్కడ కుష్ఠరోగులకి మోషే అనేది ఒక కానుక నియమించాడు. అది వాళ్ళు సమర్పించుకొని దేవుని సమాజంలో కలవండి. ఇది యేసు ప్రభు వాళ్ళకి చెప్పింది. ఇక మూడవదిగా యేసు ప్రభు దశమ భాగాన్ని గురించి చెయ్యండి అని చెప్పిన మాట ఆల్రెడీ మనం చూసాం. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనా పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదే వంతు చెల్లించి ధర్మశాస్త్రం ప్రధానమైనవి అంటే న్యాయాన్ని, కనికరాన్ని, విశ్వాసాన్ని విడిచిపెడుతున్నారు. వాటిని మానక వీటిని చేయాలి అని యేసు ప్రభు చెప్పాడు. సో ఇక్కడ కూడా మనకి స్పష్టంగా యేసు ప్రభు చెప్పాడు ఏమని? వాటిని మానొద్దు. వేటిని మానొద్దు? ధర్మశాస్త్రంలో ఉన్న ఆ దశమ భాగం ఇవ్వటం, ఆ పదో వంతు ఇవ్వడం మానొద్దు అన్నాడు. ఎందుకు మానొద్దు అని చెప్పాడు కూడా మనం చెప్పుకున్నాం. ఎందుకు మానొద్దు అన్నాడంటే యేసు ప్రభు ధర్మశాస్త్రాన్ని తన శరీరమందు నెరవేరుస్తూ ఉన్న కాలములో ఉన్నాడు. అది ధర్మశాస్త్రం యొక్క నెరవేర్పు కాలం కాబట్టి ఆయన ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. కాబట్టి ధర్మశాస్త్రం చెయ్యండి, ఆ దశమ భాగం కూడా ఇవ్వండి అని యేసుక్రీస్తు బోధించాడు. మరి క్రొత్త నిబంధన కాలం ఎప్పటి నుంచి అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీద కుమ్మరించబడిన తర్వాత, అంటే అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం ప్రారంభం దగ్గర నుంచి. దాని తరువాత దశమ భాగ ప్రస్తావన యేసుక్రీస్తు తన శిష్యుల ద్వారా కానీ అపోస్తుల ద్వారా కానీ ఎక్కడా మనకు ఏది కూడా ఇవ్వలేదు. ఇవ్వండి అని మాత్రమే ఉంది, కానీ ఎంత ఇవ్వాలి అనేది ఎవరికి వారే వ్యక్తిగతంగా తీసుకోవాల్సిన నిర్ణయం. వాళ్ళకి దేవుని ప్రేరేపణ ఎంత ఉంటే అంత ఇవ్వచ్చు, అంతేగాని ఇంతే ఇవ్వండి అని ఒక ఫిగర్ అనేది యేసు ప్రభు ఎక్కడా కూడా పెట్టలేదు. ఈ విధంగా యేసు ప్రభు తన జీవితంలో ఎక్కడా కూడా క్రైస్తవులకు అనేది ఈ దశమ భాగ ప్రస్తావన అనేది తీసుకురాలేదు. ఇప్పుడు వరకు మనం మాట్లాడిన ఎన్నో రెఫరెన్స్లు కొన్నిసార్లు మనం తెలియక దాన్ని దశమ భాగానికి ఆపాదిస్తూ వస్తూ ఉన్నాం. నిజానికి అది సరైంది కాదు. ఇవ్వడం అనేది యేసుక్రీస్తు మనకు నేర్పాడు. ఎంత ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి అనేది ఎవరికి వారే వ్యక్తిగతంగా తీసుకోవాల్సిన నిర్ణయం. దేవుడు వాళ్ళకి ఇచ్చిన ప్రేరేపణను బట్టి కానివ్వండి, దేవుడు వాళ్ళ జీవితాల్లో చేసిన మేళ్లు గమనించి కానివ్వండి, దేవుని పరిచర్యకు ఇద్దాము అనుకున్నప్పుడు ఎంతైనా ఇవ్వచ్చు.